హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ చాలా రోజులు అయితే సెల్ఫ్ వీడియో తీస్తున్నా, ఇప్పటివరకు అయితే తీయలేను. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చర్దనా సంతలో అయితే ఉన్నానమాట. సంతలో కాదు, మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. చర్దనా సంత పక్కన అయితే ఉన్నానమాట. ఇదైతే పాత సంత ఫ్రెండ్స్. మనకైతే అక్కడ రోడ్ రోడ్ అయితే కనిపిస్తుంది, ఒక రోడ్ పోతుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకైతే ఒక పది ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డెబ్బై వేల నుంచి ఒక లక్ష పది వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ మనకి ఇక్కడ అయితే పాలిచ్చే ఆవులు ఉన్నాయి, మనకు చూడే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే క్రాస్ ఉన్నాయి, మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయి, ఒకటి జెర్సీ అవుతుంది అనమాట. ఓకే, ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము, రండి. మనకు నా వీడియో కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం బాగా వీడియో తీయాలనిపిస్తుంది నాకు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను అనమాట. అన్న, ఈ వారం ఎన్ని వచ్చినాయి మన అన్న లోడు?
ఈ వారం ఎనిమిది ఆవులు వచ్చినాయి.
ఎనిమిది వచ్చినాయి. ఓకే, స్టూడియో ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఎన్ని ఉన్నాను?
చూడు ఐదు ఆవులు ఉన్నాయి.
ఐదు ఆవులు. ఓకే, ఇప్పుడు రెడీ ఉన్నవా?
పాలు మూడు ఉన్నాయి.
ఇప్పుడు పాలకు రెడీ ఉన్న ఆవులు ఎన్ని ఉన్నాయి?
పాలకు రెడీ అంటే నిన్న రెండు అయింది, ఇంకా మిగతా అన్నీ చూడుతుంటారు.
ఓకే, స్టూడియోతో ఉన్నాయి. అంటే ఈ వారం బ్రీడ్ అన్న క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, రెండు ఉన్నాయి మనకు వచ్చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే బ్రీడ్ అయితే చూపిస్తా ఫస్ట్ అయితే. అండ్ ఇప్పుడైతే కడిగేసి అయితే ఇక్కడ పెట్టేసారు అనమాట, చూడొచ్చు. అండ్ ఇది ఏందన్నా, ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ అన్నది
ఇది హెచ్ఎఫ్. ఓకే, మనకైతే చూడొచ్చు. ఫస్ట్ అయితే బ్రీడ్ చూపిస్తా, తర్వాత అయితే డీటెయిల్స్ అయితే చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
డెబ్బై డెబ్బై నుంచి ఉన్నాయి.
డెబ్బై వేల నుంచి ఒక లక్ష.
డెబ్బై డెబ్బై ఐదు నుంచి స్టార్ట్,
ఓకే, డెబ్బై వేల నుంచి మనకు ఒక లక్ష ఇరవై ఆరుగా ఒకటి పది వరకు అయితే ఉన్నాయి.
ఒకటి పది వరకు ఉన్నాయి ఫైనల్ రేట్.
ఓకే అన్న, చెప్పండి అన్న ఫస్ట్ షాప్ గురించి.
ఇది నేను మార్నింగ్ డెలివరీ అయింది. ఇది
ఓకే, ఒక వన్ డే అవుతుంది డెలివరీ అయిపోయి. ఓకే, ఇది ఓకే ఇది ప్రస్తుతానికి ఇప్పుడు అంటే మూడు రూపాయలు తీసేసిరానా?
రోజు తీసేసింది.
ఎంతవరకు ఇచ్చిందన్న?
ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది.
ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎనిమిది, ఇప్పుడైతే నాకు అన్నము పది పైన ఇది మనకైతే చూడొచ్చు, మంచి పాలు.
మంచి పాలు అయితే పది పైన ఇస్తాను, పది పదకొండు లీటర్లు గ్యారంటీ ఇస్తారు.
ఓకే, మనకి చూడొచ్చు. మనకు ఇది షట్టర్ కూడా చూడండి, పాలైతే తీసేసారు, ఇప్పుడే తీసేసారు. మళ్ళీ అట్టర్ కూడా ఇట్లా ఉంది అనమాట మనకైతే. అన్న, దీని దూడ అర్ధున మూతుడు అన్న?
దీని దూడ ఆరు దూడ
అర్ధుడు ఉంది. ఓకే, ఇది క్రాసా లేకపోతే హెచ్ఎఫ్ అన్న?
రాసాను రాసాను.
క్రాస్. ఓకే, ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా?
డెలివరీ అయింది.
ఓకే, ఎన్ని అవుతా అన్న ఇది?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ ఇది ఫ్రెండ్స్ చూడొచ్చు. మన ఆరు పళ్ళ.
ఆరు పళ్ళు అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళు అంట మనకైతే. చనకట్ కూడా బాగుంది, చనకట్ చూపిస్తారండి. ఒక జరిపాను కొంచెం బాగుంది, చనకట్ కూడా బాగుంది. ఒక జరపనా చూడిది.
ఇది చూడదన్న,
ఓకే, ఎన్ని నెలల చూడు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి? ఇది డెలివరీ అని చెప్పండి అన్న.
ఇది టెన్ డేస్ పడుతుంది అన్న టైం.
టెన్ డేస్ మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే అంటే ఇది అంటే నిండిపోతా అన్న ఇది.
ఫుల్ అవుతుంది అన్న ఇది.
ఈ అట్టర్ చూసినారు ఫ్రెండ్స్, పన్నెండు అంటే పూటకి.
దీని పన్నెండు లీటర్ల కెపాసిటీ అనేది.
ఓకే, రెండు పూటలు కలిసి ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు లీటర్ల కెపాసిటీ.
ఓకే, ఇది ఇది క్రాస్ బ్రీడ్ అన్న? ఇది బ్రీడ్ క్రాస్.
ఏదన్నా రాసా అన్నది
ఓకే, ఇప్పుడు డెలివరీ అవుతుంది కానీ ఎన్నో అవుతా అన్న ఇది?
థర్డ్ లాక్టేషన్ అన్న, మూడు
థర్డ్ దాంట్లో ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మనకైతే ఇది సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఇంకా అయితే అట్టర్ చేసాను అనమాట. ఇది కొంచెం ఇది లూజ్ ఉంది కదా, ఇదైతే నిండిపోతుంది అనమాట. అండ్ చూడొచ్చు ఆవు సైజు చూడండి. అండ్ ముంగల చూపిస్తా చూడండి. అంటే ఇప్పుడు సెకండ్ లాక్ వచ్చింది, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్.
థర్డ్ లాక్టేషన్.
ఓకే, చూడొచ్చు, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన అంట.
చూడొచ్చు. అండ్ మనకైతే దీని దీని మీద రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు. ఓకే, ఒక చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ ఆవుల ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడతాం, అన్నకైతే కాల్ చేయండి. మూడో ఒక తేపన్న
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకి ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ అనేది.
ఇది హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇది మొత్తం బ్లాక్ ఉందన్నమాట అవైతే. అంటే చూడొచ్చు. ఇది మనకు అంటే ఇది రోజు మీద కెపాసిటీ పాలసీ కెపాసిటీ ఎంత వరకు వచ్చా?
ఇది ట్వంటీ ఎయిట్ లీటర్స్ కెపాసిటీ అన్న, ఇరవై ఎనిమిది లీటర్ల కెపాసిటీ.
ఇరవై ఎనిమిది లీటర్లు. అంటే ఒక్కరోజు ఎంత? పద్నాలుగా?
పూటకు పద్నాలుగు లీటర్ల గ్యారంటీ అన్న.
పద్నాలుగు లీటర్లు. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఈ రెండు రోజులు ఎంత అన్న?
టూ ఓకే ఓకే ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే.
ఐదు రోజులు, ఫైవ్ డేస్ లోపల తినేసి.
అండ్ చూడొచ్చు మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాగా వచ్చినా అంటే చనకట్ కూడా బాగుంది దీని దగ్గర అయితే మనకైతే. అండ్ ఒకసారి చూడండి, ఒకసారి అయితే ఇడిపి నడిపిద్దాము.
ఇడుస్తుంది ఇడుస్తుంది ఒకసారి చెప్పు.
ఆవు సైజ్ చూడండి మీరు అయితే. ఎన్ని పళ్ళు ఉందని? ఆరు పళ్ళ
ఆరు వందలు.
ఫ్రెండ్స్, ఆరు పళ్ళు అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? ఆవు చూడండి. ఓకే, ఒక్కరోజు మీద ఇరవై ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. చేసా ఒక పన్నా
ఈ థర్డ్ లాక్టేషన్ అన్న, మూడు అవుతుంది.
ఇప్పుడు డెలివరీ అయితే.
డెలివరీ అయితే మూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిందంట మనకైతే చూడొచ్చు. బ్రీడ్ అన్న క్రాస్ బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
అండ్ అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు చెప్పారన్న?
ఇది పది పది పైన ఇస్తుంది అన్న.
పది పైన అంటే పదకొండు లీటర్లు పెట్టుకోవచ్చా?
పది లీటర్లు అయితే విజిగలుగుతాను.
ఓకే, మన వారికి. ఓకే, అక్కడ ఎంత ఇచ్చిందంటనా?
అక్కడ పదకొండు లీటర్ వరకు ఇచ్చిందన్న. మనకైతే ఒక లీటర్ తక్కువ వేసుకున్నాను, పది లీటర్లు అయితే ఇస్తుంది.
పది లీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు ఎక్కడ ఎండకైనా వానకైనా ఇగో ఇటు మనకైతే ఎక్కడ కట్టేసిన అయితే మేస్తా అనమాట అవైతే. ఇది క్రాస్గా అన్న?
క్రాస్ అన్న.
ఓకే, మనకి ఇదైతే రోజు మీద ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అండ్ అంటే ఇది డెలివరీ అయిపోయిందా కాలేదా?
వెనకటి నేను చూపి ఒకసారి. డెలివరీ కాలే అన్న, డెలివరీ
ఒక త్రీ ఫోర్ డేస్, ఒక టూ త్రీ డేస్ అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం వెళ్ళండి, వెనక చూడండి, వెనకాల అట్టర్ చూడండి. ఒక కొంచెం ఆగన్నా, పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్, కొంచెం ముందుకెళ్ళి పొడుగు నరాలు చూడండి. చనకట్ కూడా బాగుంది అయితే మనకైతే. ఇది చిన్న రైతులు ఇప్పుడు ఏంటంటే రైతులకు చెప్పండి అన్న ఒక ధర పట్టేటట్టు.
ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేటు
తొంభై వరకు
తొంభై ఆరుకి వస్తుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. తొంభై ఆరుకి అయితే వస్తుంది. ఏమైనా తగ్గుతారు రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతుంది అన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతా అంటావు. ఓకే, తెచ్చా ఒక చెప్పన్నా
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది వినయంగా హెచ్ఎఫ్ క్రాస్.
క్రాసా?
ఇది సెకండ్ లాక్టేషన్.
డెలివరీ అయితే అవ్వలేదు అయితే.
డెలివరీ కాలేదు అన్న. డెలివరీ అయితే పది పదకొండు లీటర్లు పాలు ఇస్తాను. ఇది సెకండ్ లాక్టేషన్, రెండు అవుతుంది.
డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా ఇప్పుడు.
హే
ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయితే రెండు అయితే అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అన్న ఎంతవరకు చెప్పారు అన్న రైతులు?
అన్న, ఏది పాలు పన్నెండు లీటర్లు చెప్పారా?
ఎంతవరకు చెప్పారు పాలు పూటకి? ఓకే, ఇది ఇప్పుడు మన క్రాస్గా?
క్రాస్ అన్న.
ఓకే, క్రాస్ అంటే ఫ్రెండ్స్.
నైంటీ పర్సెంట్ ఉంటుంది అన్న, ఎనభై శాతం హెచ్ఎఫ్ ఉంటుంది
ఓకే, మనకైతే రెండు మిక్సింగ్ ఉందా ఎట్లా? ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకైతే ఒక రోజు మీద పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఇప్పుడు ఏంటంటే మనకు ఒక రోజు మీద ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. అంటే పూటకి పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ సన్కట్ కూడా బాగుంది దీని దగ్గర అయితే మనకైతే. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిన అంట. థర్డ్ కాదు, సెకండ్ కదా, సెకండ్ లాక్ వచ్చింది.
అన్న, సెకండ్ లాక్టేషన్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చిందంట.
సన్కట్ కూడా బాగుంది. అండ్ ఒక రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇక మన వారికి అంటే ఇక ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు అన్న రైతుల వారికి
ఇరవై లీటర్లు అయితే పక్క వెళ్తాయి అన్న ఆవులు.
చూడొచ్చు. అండ్
అంటే బ్రీడ్ బట్టి ఆవు సైజు బట్టి పాలు వెళ్తాయి అన్న ఎప్పుడైనా.
అదే అదే ఇక చూడొచ్చు,
కొట్టి కొట్టి అన్ని తింటాయి అన్న చూడండి.
ఇక చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఆవు ఈ విధంగా అవుతుందన్నమాట. నా లాస్ట్ ఒక పనా?
అన్న ఇది ఆల్రెడీ మనం వీడియోలో అయినా దీన్ని అప్లోడ్ చేసాము.
ఓకే,
వీడియో అయినా ఇంతకుముందు ఇన్స్టాలో వీడియోలో అయినా వచ్చింది.
ఇన్స్టాలో పెట్టారు అవునా?
ఇది ఆల్రెడీ డెలివరీ అయింది ఇప్పుడు, మొన్న నిన్న డెలివరీ అయింది.
నిన్న అయింది. ఓకే
దీని పాల కెపాసిటీ అయితే మనం పది పది లీటర్లు చెప్పినా కదన్న. జున్ను పాలు ఇప్పుడు మనకు ఎనిమిది ఎనిమిదిన్నర వెళ్తున్నాయి
ఓకే, మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
అన్న. మినిమం పది లీటర్లు పైన ఇస్తుంది అన్న.
ఓకే, మన వారికి రైతుల వారికి ఆరుదూడ
డెలివరీ అయిందన్న, ఆరుదూడ వేసింది. ఆరుదూడ వేసింది నిన్ననే, నిన్న మార్నింగ్ డెలివరీ అయింది.
మార్నింగ్. ఇప్పుడు మనకి ఏంటంటే మూడు రూపాయలు ఒక ఏడు ఎనిమిది వరకు ఇస్తుందా, ఎనిమిది తొమ్మిది?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది అన్న జున్ను పాలు, ఎనిమిది ఎనిమిదిన్నర వరకు వెళ్తున్నాయి.
ఓకే, మనకు వచ్చేసి మంచి పాలు వచ్చేసి మనకైతే ఒక రోజు మీద ఓకే ఇరవై లీటర్ల పైన అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
పది లీటర్లు పైన వెళ్తాయి అన్న.
మన వారికి అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
డెలివరీ అయింది అంటే మనం డెలివరీ కాకముందు వీడియో తీసినాం అన్న.
ఓకే, ఇది ఇది బ్రీడ్ అన్నా? అవునవును, ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది ఆల్మోస్ట్.
ఇప్పుడు డెలివరీ అయింది. డెలివరీ అయింది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇది బ్రీడ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న,
ఇది ఇప్పుడు డెలివరీ అయినా ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
Second lactation.
Second lactation. నేను చూడొచ్చు, ముందుకు వెళ్ళనా? వెనకాల అట్టర్ చూడొచ్చు మనకైతే ఒక రోజు ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
మన దగ్గర అయినా ఇరవై లీటర్లు పక్క వెళ్తా అన్న. ఈ రోజు నిన్న మార్నింగ్ ఈనింది కదా,
ఇప్పుడు ఏమైనా రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు అన్న.
ఓకే,
రేపు ఈ రోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ సంత చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే జున్నుపాలు ఉన్నాయి కదా, ఒక త్రీ డేస్ టైం పడుతుంది, టూ డేస్ త్రీ డేస్ పెరుగుతాయి.
అవును, మూడు రూపాయలు జర తక్కువ ఇస్తే మంచి, అంటే మంచి పాలు పెరుగుతాయి ఏమన్నా? ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే.